చాలాసార్లు కొంతమంది నేను హర్ట్ అయ్యాను, నేను ఇలా అని అంటే, నేను వీడు ఇంకా మారలేదురా అని వాళ్ళేమో ఏదో తలుసుకొని బాధపడుతుంటే, వీడింకా ఇంత క్రూడ్గా ఉన్నాడు ఏంటని నేను బాధపడుతున్నాను. నువ్వు దేవునికి చెప్పుకుంటావు, దేవా వాళ్ళు హర్ట్ చేశారు, వీళ్ళు హర్ట్ చేశారని. దేవుడేమో నిన్ను చూసి హర్ట్ అవుతుంటాడు, ఓరి వెధవా ఇంకా నువ్వు నా పోలికకు రాలేదేంటని. ఎవడో నన్ను బాధ పెట్టాడని చెప్తే, అయ్యో కొడుకు అవునా, వాడు కరెక్ట్ కాదురా అని నిన్ను బుజ్జగిస్తాడు అనుకున్నావా? దౌర్భాగ్యుడా, గెత్సెమనే తోటలో యేసులాగా ఎప్పుడు మారుతావురా నువ్వు? సిలువ మీద యేసులాగా ఎప్పుడు మారుతావు అంటాడు ఆయన. భక్తి అనేది డెడ్లీ సీరియస్ మ్యాటర్, దాని మీద దృష్టి పెట్టాలి. ఇవాళ బ్రతుకున్నాం, వచ్చే ఆదివారం బ్రతుకుంటామని నమ్మకం ఎవరికైనా ఉందా? రేపు ఈ సమయానికి ఉంటామని నమ్మకం ఉందా? అలాంటప్పుడు ఏండ్లు ఏండ్లు నువ్వు మారడానికి ప్రయత్నించకుండా ఎలా గడిపేస్తున్నావు? అజ్ఞానుల వలె కాక అన్నాడు. ఎవడైతే తాను మారడానికి ప్రయత్నించకుండా టైము గడిపేస్తున్నాడు వాడు అజ్ఞాని. నీ చదువు, నీ డిగ్రీలు ఎందుకు పనికిరావు? నీవెంత చదువుకున్నావో, ఎంత విద్యావంతుడివో జీవితం పట్ల, దేవుని పట్ల నీ యాటిట్యూడ్ని బట్టి తెలుస్తుంది. That is your actual degree. Your attitude towards godliness, that shows your actual degree and qualification. నువ్వెంత చదువుకున్నా మంచిదే, అవకాశం లేదు, చదువుకోలేదు పర్వాలేదు, but be a graduate in the spiritual life. ఎవడయ్యా స్పిరిచువల్ లైఫ్లో గ్రాడ్యుయేట్ అంటే, దినములు చెడ్డవని గ్రహించి భక్తి సాధన కొరకు తనకు తాను మేలు చేసుకోవడానికి, దేశానికి మేలు చేయడానికి ఎవడైతే తన శక్తి సామర్థ్యములు, తన సమయము ధారపోస్తున్నాడో వాడే జ్ఞాని.